Hello everyone, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వచ్చేసి వేములవాడ దర్శనానికి వెళ్తున్నామండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, 6 అవుతుంది. యాక్చువల్లీ 5 వరకు అక్కడ ఉందాం అనుకున్నాము, బట్ 6 అవుతుంది. చలో ఇవాళ అయితే వెళ్దాం మరి వేములవాడకి. అంటే అమ్మ వాళ్ళు వస్తున్నారు అటు నుంచి. అబ్బా, అమ్మ వాళ్ళు వస్తున్నారు అన్నట్టు ఇటు నుంచి మేము వెళ్తున్నాము. అండ్ చూసారు కదా నా సారీ, ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను ఈ బ్లౌజ్ గురించి, చీర గురించి మీషోలో తీసుకున్నానని. ఎవరికన్నా అంటే ఎవరైనా చూడకపోతే నాంపల్లి గుట్ట దగ్గర ఉన్నాం ఇప్పుడు. పొట్టి హాయ్ బోలోనా.
హాయ్.
ఈరోజు అయితే అమ్మ వాళ్ళు దర్శనానికి వస్తున్నాం బిడ్డ, మీరు కూడా వచ్చేయండి అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ మా పాప వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నాము, కాకపోతే అమ్మ వాళ్ళు వస్తున్నాం కదా అని చెప్పేసి అన్నారు కదా అని మేము కూడా ఇటు నుంచి వెళ్తున్నాం అన్నట్టు ఇలా. చలో అక్కడికి వెళ్ళాక కలుద్దాం మరి. అమ్మ వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారట ఇప్పుడే, అంటే ఆల్రెడీ దగ్గరలో ఉన్నారట. అప్పుడే యాక్చువల్లీ 5కే ఫోన్ చేసింది మమ్మీ, రెడీ అవుతున్నారా లేదా, ఇంకా లేచారా లేదా అని చెప్పేసి. మమ్మీ వాళ్ళు తొందరనే, అంటే అమ్మ 5 కంటే 3కే లేచి రెడీ అవుతుంది, అలా ఉంటుంది అన్నట్టు అమ్మతో. చలో మరి. అది అబ్బకాయ అవసరం వీడు ఉండగా నాకేం అవసరం లేదు. ఇక్కడ చూడండి వెనకాల ఎవ్వరు లేరు. బద్దిపోచమ్మ టెంపుల్ దాటినాం అనుకోండి, ఇక్కడ చూడండి ఇంకా మండే కాలు పెట్ట సందు ఉండదు, ఇక అలా ఉంటుంది.
హలో అండి. అండ్ నేనైతే చెప్పాను కదా, అండ్ మేమైతే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం. అటు నుంచి అమ్మ వాళ్ళు కూడా వస్తున్నామని చెప్పేసి అన్నారు. అండ్ మేము వెళ్ళేసరికి అయితే అంటే ఇక్కడ మేము అంటే విశాల షాపింగ్ మాల్ ఉంది కదా మాకు, మేము అక్కడ ఉన్నప్పటి నుంచి అదే షాప్లో, అంటే మేము చెప్పాను ఇంతకు ముందు కూడా మేము వేములవాడ 3-4 ఇయర్స్ ఉన్నామని చెప్పేసి. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఎక్కువగా దాంట్లోనే షాపింగ్ చేసేది. అలా మాకు కొంచెం పరిచయం ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఇక మళ్ళీ ఇవాళ మండే కదా అని చెప్పేసి, అంటే మండే రోజు మేము టెంపుల్కి వెళ్ళాం కదా అని చెప్పేసి, యా ఎలాగో మనం పార్కింగ్ దొరకడం ఇబ్బందే అవుతుంది. అందుకని చెప్పేసి ఏం చేసామంటే మేము విశాల షాపింగ్ మాల్ అక్కడ పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేసేసి వెళ్ళిపోయామన్నట్టు. అదేవిధంగా టెంపుల్ దగ్గరలో మాకు తెలిసిన, అంటే మేము రెంట్కున్న అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా ఉంది. ఒకవేళ అప్పుడప్పుడు వీలవుతే అలా కూడా పార్కింగ్ చేసిస్తాం అన్నట్టు. దగ్గర వాకేబులే, అక్కడ నుంచి నడుచుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం విశాల షాపింగ్ మాల్ అయితే ఇంకా దగ్గరనే, బద్దిపోచమ్మకు అట్లా నడుచుకుంటే ఈజీగా వెళ్ళొచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి మేము పార్కింగ్ చేసేసి వెళ్ళాము. అక్కడికే నాన్న వాళ్ళు కూడా వచ్చేసి ఉన్నారు.
అండ్
మా నాన్న వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. నేనైతే మా నాన్న వాళ్ళతో వెయిట్ చేస్తున్నాను. అండ్ మేమైతే మా పాప వచ్చినాక వెళ్దాం అని చెప్పేసి అనుకున్నామండి. కాకపోతే మళ్ళీ వర్షాలు పడితే జూన్ ఫస్ట్ వీక్లో ఇట్లా వస్తాను అని చెప్పేసి అంది. అప్పటి వరకు మళ్ళీ వర్షాలు ఇట్లా స్టార్ట్ అయితే నాన్న వాళ్ళకు పొలం పనులు స్టార్ట్ అవుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి మీరు కూడా వచ్చేయండి బేట, దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అమ్మ అంది.
అందుకని చెప్పేసి
అండ్ ఇక్కడ చూసారు కదా మా చిన్నది అది గుండు కొట్టించుకుంది. చాలా ఏడుస్తుందేమో అనుకున్నాము, బట్ తనే ఒప్పుకుందంట. ఇంటికాడైతే నాకు వద్దు గుండు అని చెప్పేసి అందంట. ఇక్కడికి వచ్చేసినాక నేను చేయించుకుంటానని వాళ్ళ మమ్మీ చేయించుకుంటే, అంటే మా మరదలు చేయించుకుంది. వీడు మా చిన్నోడు చూడండి, మా బాబాయ్ మా చిన్నోడిని అంటే లోపల అంటే గుండంల దగ్గర తీసుకెళ్ళి కాళ్ళకు చేతులు కడిపించుకొని తీసుకొచ్చిండు. అండ్ ఆ తర్వాత అయితే మా వారు కూడా గుండు చేయించుకున్నారండి బాబు. ఇక్కడ మా వారే వీడియో తీస్తుంది, చాలా తక్కువ కనిపిస్తారు ఈ వీడియోలో అయితే మా వారు. అండ్ మా వారు కూడా గుండు చేయించుకున్నారు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే కూడా తనకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి తను కూడా గుండు కొట్టించుకున్నారు. మా పాప వచ్చినాక మళ్ళీ ఇంకోసారి వెళ్తాం. అండ్ మా అమ్మ వాళ్ళకైతే కోడి మొక్కు ఉండే, అందుకని చెప్పేసి మళ్ళీ టికెట్ తీసుకొని ఈ విధంగా అయితే లోపలికి వచ్చేసి అండ్ కోడి కట్టేసి. అదే విధంగా అండి మా చిన్నోడు అంటే వీడు ఎత్తుకుంది చూడండి మా మరదలు, మా తమ్ముని కొడుకు అన్నట్టు.
అము.
వానికి తులాభారం ఉంది బెల్లము, అందుకని చెప్పేసి అమ్మ మొన్నటి నుంచి అంటుండే దర్శనం చేసుకుందామని. వాడు పుట్టింది ఎమ్లాడలోనే అన్నట్టు, ఎమ్లాడ హాస్పిటల్లో. చెల్లి వాడు కడుపులో ఉన్నప్పటి నుంచి అమ్మ మనవడు కావాలని మొక్కని దేవుడు లేరు అని చెప్పేసి అనుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఇవన్నీ మా అమ్మ మొక్కుకున్నాయి, శివయ్య అడగగానే ఇచ్చిన గిఫ్ట్ అన్నట్టు మాకు వాడు. అందుకని చెప్పేసి అమ్మ వాడు కొంచెం మంకు చేసినా సరే టెంపుల్కి వెళ్దాం, సో అంటే శివయ్యని దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి, కొడుకు పుడితే కోడే కడతాను శివయ్య నీకు అని చెప్పేసి మొక్కుకుందంట మా అమ్మ. అండ్ మా మరదలు కూడా గుండె కొట్టించుకుంటాను స్వామి నాకు కొడుకు కావాలని మొక్కుకుందంట. అందుకని చెప్పేసి వాళ్ళైతే ఈ విధంగా దర్శనం చేసుకున్నారు. మీరు అడగచ్చు, సిస్టర్ ఇక్కడ మీ తమ్ముడు లేడు కదా కనిపించట్లేదు మరి అని చెప్పేసి. వాడు ఇక్కడ ఉండడండి, యూఎస్లో ఉంటాడు. అందుకని చెప్పేసి వాడు అటే ఉంటాడు. కొంచెం వానికి 2 years 1 year అట్లా వస్తాడు. అందుకని చెప్పేసి వాడు వచ్చే వరకు కొంచెం పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మేము చిన్న చిన్నవన్నీ చేసేసుకుంటాం అన్నట్టు. పెద్ద పండుగలు ఏమైనా ఉంటే వాడు వస్తాడు. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇక్కడ అన్నయ్య వాళ్ళు కూడా కలిసిర్రు అన్నట్టు. అది కూడా మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఇట్లా కూర్చున్నాము. అన్నయ్య వాళ్ళు వచ్చిర్రు, దర్శనం కాలేదట ఇంకా, మేము ఇప్పుడు వెళ్తున్నాం అని చెప్పేసి అన్నారు. వాళ్ళతో కోసం మాట్లాడి దర్శనం చేసుకొని బయటికి వచ్చినాక ఈ విధంగా మా వాడిని అయితే చిన్నోడి వెయిట్ చూసి ఈ విధంగా అయితే మేము బెల్లం తీసుకొని ఈ విధంగా అయితే అంటే తులాభారం కూడా చేసుకున్నాం అన్నట్టు.
మా
ఆ తర్వాత అయితే అమ్మ ఫస్ట్ నాన్నకిచ్చి ఆ తర్వాత అందరికీ పనిచేసింది. కొంచెం ఇంటికి కూడా తీసుకెళ్ళింది. వాడు పెద్ద వెయిట్ ఏం లేడులేండి, చిన్నోడే. నాకు పెళ్ళికి ముందు నాకు కూడా చిన్నగా కాలికి ప్రాబ్లం ఉండే, అప్పుడు కూడా అమ్మ మొక్కుకుంది శివయ్యకు, నా బిడ్డకి ఇలాంటి ప్రాబ్లం ఉండకుండా చూసుకోమని చెప్పేసి. అప్పుడు నేను పెళ్ళప్పుడు 50 కేజీస్ ఉన్నానండి. పెళ్ళికి ముందు 1 మంత్ ముందు మేము తిరుపతికి వెళ్ళాము. అదే విధంగా ఇంకో వారం రోజులు ఉంది పెళ్ళి అనంగా మేము వేములవాడకు కూడా వచ్చినాం అన్నట్టు. అప్పుడు అమ్మ నాకు తులాభారం చేసింది. అప్పుడు నేను 50 కేజీస్ వెయిట్ ఉండే, 25 25 2 బెల్లీలు వచ్చినాయి అన్నట్టు. అంటే బెల్లపు బెల్లీలు 2 వచ్చినాయి. అలా నాకు అప్పుడు వెయిట్ చేసిర్రు అన్నట్టు. మా అమ్మ ఎప్పటికీ అంటా ఉంటుంది, శివయ్య కరుణ ఉండవల్లనే. అసలు నిజంగా చెప్పాలంటే నాకు అది నొప్పి అసలు ఏ డాక్టర్ చెప్పలేదు ఈ నొప్పి అని చెప్పేసి, అక్కడికే అది అలా క్లియర్ అయిపోయింది. దాని గురించి పెద్దగా ఏం అవసరం లేదు. జస్ట్ ఇది మాట్లాడుతుంటే ఆ విషయం గుర్తుకొచ్చి చెప్పాను అంతే. ఆ తర్వాత మేము ఆ తులాభారం కూడా అయిపోయాక దర్శనం మంచిగా అయిందండి. కాకపోతే మండే రోజు కదండి, ఇంకా హాలిడేస్, ఇప్పుడు మొత్తం హాలిడేస్ ఉన్నాయి. మండే రోజు అసలు జనాలు మీరు చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. మేము ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళాము.
పిల్లలు
చిన్నగా ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి మేము పొద్దున్నే స్టార్ట్ అయ్యాము. అయినా కూడా చాలా మంది ఉండే. ఇంకా మండే రోజు ఇవాళ రోజు అయితే చాలా అంటే చాలా మంది ఉండేనండి. అక్కడికి చాలా కష్టమైంది. ఇద్దరు చిన్నోళ్ళే కదా, చాలా కష్టమైంది మాకైతే. ఈ చిన్నది వచ్చేసి నాకు రింగ్ కొని అత్త అని చెప్పేసి అడిగింది, తను కొనిచ్చాను. అండ్ నేను ఎప్పుడు వెళ్ళిన వేములవాడకైతే ఇట్లా బెల్లపు అంటే పేలాల లడ్డులు అయితే తీసుకోకుండా అస్సలు రిటర్న్ రానండి. నాకు చాలా ఇష్టం అవి, ఎందుకో తెలియదు. బట్ నేను అది కూడా వేములవాడలో మనకు టేస్ట్ చాలా బాగుంటుంది, అక్కడ ఎక్కువగా తీసుకుంటాను. ఇంకా ఇంటికి కూడా కొన్ని తీసుకొచ్చాను. 10 రూపాయలకు 6 ఇస్తాంది కానీ 7 ఇవ్వండి అని అడిగాను నేను. 7 ఇచ్చేసింది పాపం. మనం ప్రేమగా అడిగితే ఎవరు ఇవ్వరు చెప్పండి. అలా అన్నట్టు మనం వాళ్ళతో మాట్లాడే విధానం అలా ఉండాలి. అది మనం మాట్లాడే ఇస్తే ఏమవుతుందమ్మా ఇవ్వచ్చు కదా, అంతే ఏముంటుంది ఇది అది అని మాట్లాడితే వాళ్ళు కూడా కొనే ముఖమేననేది అని చెప్పేసి అనేస్తారు అన్నట్టు. అందుకని చెప్పేసి మనం మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు ఒకటి ఎగస్ట్రానే ఇస్తారు. నేను అంతకంటే బలవంతం ఇంకొకటి ఇవ్వమని చెప్పేసి అడగద్దు అని చెప్పేసి అనిపించింది. అక్కడికి 10 రూపాయలకు 6 తను ఇచ్చింది. నేను ఇంకొకటి ఎగస్ట్రా ఇవ్వచ్చు కదా అమ్మా అంటే ఇంకొకటి ఎగస్ట్రా ఇచ్చింది పాపం. మళ్ళీ ఎందుకు అక్కడికే నేను 50 రూపాయలే తీసుకున్నాను. నాన్న కూడా తీసుకున్నారు, ఇంటికాడ పిల్లలు ఉన్నారు మా అన్న పిల్లలు అని చెప్పేసి వాళ్ళ కోసం తీసుకున్నారు. అక్కడ నుంచి బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికండి ఇంకా లైన్ అయితే చాలా పెద్దగా ఉండే. ఎట్లనో అట్లా ఇక్కడ కూడా చిన్నగా అయితే దర్శనం అయితే సింపుల్గా చేసేసుకొని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ కూడా దర్శనం చేసుకొని
అంటే అండ్ కోడిని కోసుకొని అక్కడ నుంచి అయితే మళ్ళీ మేము అండ్ అంటే చెప్పాను కదా విశాల షాపింగ్ దగ్గర మాల్ దగ్గర కార్ పార్కింగ్ చేసామని, అక్కడ వరకు అయితే అమ్మ వాళ్ళు మేము నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. 11 అవుతుండేనండి. ఎండ నిజంగా చెప్తున్నాను, ఆ నడక చూడండి నాది ఎలా పరిగెత్తుతున్నానో అంత ఫాస్ట్గా నడిచాను అన్నట్టు, అంత వేడి ఉండే. మళ్ళీ అక్కడెక్కడన్నా దగ్గరలో తింటే బాగా ఇబ్బంది అవుతుంది పిల్లలకు, మళ్ళీ వేడికి మళ్ళీ అసలు పిల్లలు ఊకోలేరు అని చెప్పేసి ఊరికి దాదాపుగా ఊరికి బయటికి వచ్చేసి ఈ విధంగా అయితే మంచిగా పచ్చటి చెట్లు చూసేసుకొని ఈ విధంగా అయితే వచ్చి వంట చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. కాబట్టి ఆ పరుగులు అక్కడికి నాకైతే నిజంగా చెప్తున్నాను, మా బాబు నేను ఇట్లా పరిగెత్తడమే ఈ రోడ్డు పొంట. మా పాప మా వారు వచ్చేసి చిన్నోడిని ఎత్తుకున్నారు, మా అమ్మ వచ్చేసి వాడిని ఇంకొక అంటే మా తమ్ముని పాపను ఎత్తుకుంది. తనది కూడా చిన్న పాదాలు కదండి, మండుతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనేమన్నా ఎత్తుకుందామంటే నా శారీకి నాకు అవి నడవడానికే ఇబ్బంది అవుతుంది. ఇంకా వాడు చిన్నోడు నా దగ్గరికి రావట్లే, పోతే వాళ్ళు అంటే మామయ్య దగ్గరికి లేదంటే మా చిన్నోని దగ్గరికి, అంటే మా బాబు దగ్గరికి, నా దగ్గరికి అయితే రావట్లేదు. ఆ తర్వాత తర్వాత మెల్లగా వచ్చిండు అన్నట్టు. ఇలా ఆ తర్వాత అయితే మంచిగా పచ్చటి చెట్లు దొరికింది ఇక్కడ. ఈ చెట్టు కింద కూర్చొని మమ్మీ అయితే వంట చేస్తుంది.
హలో ఎవ్రీవన్, అంటే దర్శనం అయితే చాలా మంచి అయింది. అండ్ జనాలు అయితే వేరే లెవెల్లో ఉండే, అసలు శివరాత్రికి ఎలా అయితే ఉంటారో ఇప్పుడు అలా ఉన్నారు. కాకపోతే దర్శనం అయితే మంచిగా అయింది. మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం కాబట్టి దర్శనం అయితే అయింది. ఆ తర్వాత దర్శనం చేసుకొని అండ్ బద్ది పోచమ్మకు పొడి కోసుకొని ఇక్కడికైతే వచ్చి ఇగో వండుతున్నాం. ఇది వచ్చేసి ఎల్లో చికెన్ సలోయ్ అంటారు దీన్ని. ఎల్లో చికెన్ చేస్తుంది మమ్మీ మా కోసం. వైట్ రైస్, ఇంకా కర్రీ కాలేదు, వంట అవుతుంది. ఆల్రెడీ పులిహోర తీసుకున్నాం కదా, పులిహోర తినేసి కూర్చున్నాం ప్రశాంతంగా కొద్దిసేపు అట్లా. వీడియో అసలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి.
ఇది చూసారు కదా, నేను ఎక్కువగా ఎల్లో సొళోయి ఇష్టపడతాను. అది మమ్మీ చేస్తే నాకు ఇంకా ఇష్టం. అందుకని ఎప్పుడు నేను ఇంటికి వెళ్ళినా మీరు నా ప్లేట్లో చూసేది అంటే ఎల్లో సొళోయి చేస్తారు కదా, నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను.
లేదంటే.
అది ఎక్కువగా ఇవి ఎక్కువగా తింటాను నేను. అందుకని చెప్పేసి మమ్మీ నా కోసమైనా కంపల్సరీ తినాలి. నేనే కాదండి, ఇప్పుడు నా మేనకోడలు కూడా నా లాగానే తయారైపోయింది. అది కూడా ఎక్కువగా ఇలా సలవయి ఇట్లా తినడానికి ఇష్టపడుతూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇద్దరం తింటాం కదా అని చెప్పేసి మమ్మీ అయితే సొలవి చేసింది. చాలా టేస్ట్గా చేస్తుంది మమ్మీ అయితే. ఏది చేసినా చాలా బాగుంటాయి, వెజ్ కానీ అలాగే నాన్ వెజ్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. మమ్మీ సింపుల్గా చేస్తుంది, అది కూడా మేము పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. అట్లా ఏదో అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీస్ అన్నీ చాలా టేస్ట్ ఉంటాయి అన్నట్టు.
వీళ్ళందరూ
వీళ్ళందరూ వచ్చేసి ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళు మా బాబాయ్, అంటే మా బాబాయ్ కజిన్స్ అన్నట్టు. అండ్ వీళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గర అన్నయ్య వాళ్ళందరూ ఇలా కలిసి వచ్చిర్రు, అందరూ ఆటో మాట్లాడుకొని వచ్చిర్రు అన్నట్టు. అండ్ చూసారు కదా, నాన్న ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నారు. అంటే బద్దిపోచమ్మకు కోడిని కోసుకున్నాక దాదాపుగా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. రాజన్న దగ్గర అవన్నీ నడుస్తాయి అన్నట్టు. ఈ విధంగా అయితే కోడి కోసుకొని ఆ తర్వాత అయితే పచ్చని చెట్లు చూసుకొని ఈ విధంగా ప్రశాంతంగా అది కూడా అండి ఈరోజు మంచి చల్లటి వాతావరణం ఉండే. అండ్ అది కూడా మనకు చల్లటి గాలి కూడా వేస్తుంటే కాబట్టి పెద్దగా ఏమీ ఇబ్బంది అనిపించలేదు. బట్ ఒకటి లైన్లో నిలబడడం అయితే చాలా కష్టం అనిపించింది. ఈ మధ్యలో మీరు ఎవరన్నా అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఉంటే నా తరపున నుంచి ఒకటే చిన్న సలహా, మండే రోజు కాకుండా వేరే రోజు వెళ్ళండి, మంచిగా దర్శనం అవుతుంది. ఇంకా మాది కొంచెం తొందర తొందర అయిందని చెప్పేసి అనిపించింది నాకు, అందుకని చెప్పేసి చెప్తున్నాను.
మండేనే వెళ్ళాలని ఏమీ లేదండి. ఒకవేళ మండేనే వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ 5 వరకు అక్కడ ఉండేటట్టు చూసుకోండి మీరు. అలా అయితే ఇంకా ఈజీగా దర్శనం అవుతుంది. అండ్ మేము చెప్పాను కదా, 6:30 వరకు అక్కడ చేరుకున్నాము. అక్కడికే మంది ఘోరంగా ఉన్నారు, మీరే చూశారు. అందుకని చెప్పి చెప్తున్నాను. ఇంకా చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం టైం ప్లానింగ్ చేసుకొని వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉంటారన్నట్టు నా తరపున చిన్న సలహా. ఇప్పటికే వంట అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే మధ్యలో కొద్దిసేపు పడుకున్నాను, రాత్రి బాగా లేట్ అయిపోయింది. అదేవిధంగా మండే కాబట్టి ఇల్లు అంతా క్లీనింగ్ అండ్ బయట మొత్తం క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఏదైనా టెంపుల్కి వెళ్తున్నామంటే ఇంట్లో అన్నీ కంప్లీట్ అంటే నీట్గా చేసుకొని ఆ దేవునికి మంచిగా దండం పెట్టుకొని ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతాం కదా. అలా నాకు కొంచెం త్వరగా లేవడం అయిందన్నట్టు. అలా నాకు నిద్ర లేకుంటే కొంచెంసేపు పడుకొని లేచాను, కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఆ ఎండకి అండ్ ఆ వేడికి ఒకటే హెడ్ఏక్. ఈ మధ్యలో బయటికి వెళ్ళడం అవుతుంది అప్పుడప్పుడు, కానీ నేను ఏదంటే అసలు ఇంట్లోకి వెళ్ళి బయటికే వెళ్ళను అన్నట్టు.
हरी बाटल का सिंधी घाल दिनी कोनी भिया ना?
घाल दिनी, घाल दिनी।
छे, सिंधी ठालो छे बुंगा। आता रे बुंगा।
ఇది అన్నట్టు తిన్నాక కొద్దిసేపు అందరం రిలాక్స్ అయ్యి సరదాగా కూర్చొని మాట్లాడి, ఆ తర్వాత అయితే అమ్మ వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఇక వెళ్తామని చెప్పేసి, మళ్ళీ లేట్ అవుతుంది, చీకటి అయిపోతుంది అనవసరంగా అని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయారు. అమ్మ వాళ్ళు అటు వెళ్ళిపోయారు, మేము అక్కడ నుంచి వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాం అన్నట్టు. ఓవరాల్గా వీడియో ఎలా అనిపించింది అండ్ మీకు నచ్చిందో లేదో, నచ్చుతుందని అనుకుంటున్నాను. జస్ట్ నేను వెళ్ళాను కాబట్టి సరదాగా ఈ చిన్న వీడియో అన్నట్టు. అండ్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకెందుకు ఆలస్యం అండి. ఈ మధ్యలో చాలా లైక్స్ అయితే తగ్గిపోయినాయి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టట్లేదు. బట్ వీడియో చూసి మొత్తం లైక్ కొట్టకుండా వెళ్ళకండి, ఒక లైక్ కొట్టండి. మా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అన్నట్టు. ఇంకెందుకు ఆలస్యం, లైక్ కొట్టేశారు కదా, కొట్టినందుకు thank you so much. Thank you అండి, thank you so much and thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ మరి.